Mahabubabad జిల్లాకు మంజూరైన railway periodical overhauling, regular overhauling mega maintenance డిపోను మరో ప్రాంతానికి తరలించే కుట్రలను నిరసిస్తూ పట్టణంలోని వివేకానంద సెంటర్లో అఖిలపక్ష ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష కమిటీ కన్వీనర్ డోలి సత్యనారాయణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వందల ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయల వ్యయంతో జిల్లాకు మంజూరు చేసిన మెగా మెయింటెనెన్స్ డిపోను మరో ప్రాంతానికి తరలించే కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. మెగా డిపోను తరలిస్తే ఈ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
అందులో మహబూబాబాద్లో తొమ్మిది వందల ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు కోట్లతో రైల్వే మెగా మెయింటెనెన్స్ డిపో అంటే ఆర్ఓహెచ్, పిఓహెచ్, సిక్ లైన్ అంటే రవాణా రైళ్లు ఆరేళ్లు వాడిన తర్వాత ఈ డిపోకి వచ్చి కొత్తగా తిరిగి రైలు పట్టాలు ఎక్కే సందర్భం. ఈ డిపో దేశంలోనే అతిపెద్దది. మానుకోట పట్టణాన్ని భారతదేశ పటంలో ప్రముఖంగా చూపించే అతిపెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టును కనుక కోల్పోతే మహబూబాబాద్కు చిరకాలంగా దరిద్రమే అంటుకుంటుంది. కాబట్టి ఈ ప్రాజెక్టుని ఇక్కడ ఏర్పాటు చేస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా నలభై ఆరు శాతం గిరిజనులు ఉన్నారు, ఆదివాసీలు ఉన్నారు, బీసీ బిడ్డలు ఉన్నారు, అందరూ నిరుద్యోగులు రకరకాల అలవాట్లతో దుర్వినియోగం అయిపోతున్నారు. వాళ్ళకు ఉపాధి లభిస్తుంది. మూడు వందల ఎకరాల స్థలం కావాలి, రైల్వే కనెక్ట్ కావాలని అన్నారు. ఇక్కడ అధికారులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ ప్రభుత్వ సలహాదారు వేం నరేంద్ర రెడ్డి గారు, జాటోత్ హుస్సేన్ నాయక్ గారు అందరూ కూడా ఇప్పటికే ఈ డిపో Mahabubabad ఏర్పాటు చేయడం కొరకు వారి వంతుగా కృషి చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనునిత్యం సంప్రదింపులు చేస్తున్నారు. ఇక డిపో ఏర్పాటు కొరకు అఖిలపక్ష కమిటీ తరఫున మీ ఐదో తారీఖున ఏర్పాటు చేసి ఇప్పటికే లాబింగ్ అధికారులకు ప్రజాపులకు కలిసాం, ప్రాతినిధ్యం చేశాం. ఇప్పుడు చేయాల్సింది ప్రజల గొంతుగా వినిపించాలని బాధ్యత చేస్తున్నాం. కానీ ఇక్కడే ఏర్పడుతుందని.
మెయింటెనెన్స్ మెగా డిపోను మహబూబాబాద్లోనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థుల మానవహారాన్ని ఇవాళ బస్టాండ్ సెంటర్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మహబూబాబాద్లో తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రైల్వే మెగా ప్రాజెక్టు ప్రతిపాదిత బడ్జెట్ అలొకేషన్ కేంద్ర ప్రభుత్వం చేసింది గత ఆరు నెలల క్రితం. అట్టి డిపోను రాజకీయ కారణాలతోటి, కుట్రలతోటి, కుతంత్రాలతోటి మరో ప్రాంతానికి తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఓ పక్క ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు, కేంద్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా మేము సంపూర్ణంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఈ ప్రాంతం వెనకబడ్డది, ఈ ప్రాంతంలో గిరిజన జనాభా ఉంది, ఈ ప్రాంతంలో బీసీలు, మైనారిటీలు ఆర్థికంగా బీపీఎల్ బిలో పావర్టీ లైన్లో ఉండబడినటువంటి ప్రజానీకం ఉంది, కూలినాలు చేసుకునేటువంటి ప్రజలు ఉన్నారు, మధ్యతరగతి ప్రజలు ఉన్నారు. ఈ ప్రాంతంలోనే రైల్వే మెగా ప్రాజెక్టును ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు ఒక ఆశ, చిరు ఆశ, ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. పరోక్షంగా కూడా వేలాది కుటుంబాలు.